అరే మీద పడకండి, మీడియా మిత్రులు, మీద పడకండి ముందు మీరు. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. అనుకోండి ఇంకా. అలా ఒక్క నిమిషం. మిత్రులారా కొంచెం వెనక్కి మీరు మీరే మీద పడుకుంటుంది.
రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసినటువంటి పెద్దలు, మంత్రివర్యులు, ప్రెసిడెంటు, ఆయన పేరు కూడా శివసేన రెడ్డి. రెండు రెండు పోయేటోడు వచ్చేటోడు ఇద్దరు.
సార్ చెప్పండి, ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ విగ్రహం పెట్టడానికి రీజన్ ఏం సార్?
రాజీవ్ గాంధీ గారు మాజీ ప్రధాని,
ఓకే.
వారి పేరిట ఎప్పుడో ఈ స్టేడియానికి నామకరణం చేశాం. యువతకు స్ఫూర్తిగా నిలిచిన ఆయన జీవితం, ఆయన పాలసీ విధానాలు ఎల్లప్పుడూ కూడా ఒక స్ఫూర్తిగా నిలబెట్టాలని, యువతకు నిర్వచనంగా నిలిచిన రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పెట్టాలని ఆలోచన చేసి మా హనుమంతరావు గారి నేతృత్వంలో హెచ్సిఏ గారి హెచ్సిఏ వారి సహకారంతో నేను పెట్టడం జరిగింది.
సో ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి ఆల్రెడీ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్ పేరుంది ఇక్కడ, మరి విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
ప్రతిపక్షాలకు పనేముంది? రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంగా ఉన్నప్పుడు ఆయన స్టాచ్యూ పెట్టడం మా బాధ్యత, పెట్టినాం.
అంటే కొంచెం క్రికెటర్ కూడా ఆరోపిస్తున్నారు కదా సార్.
ఎవరేమి ఆలో ఆరోపణ చేసినా మా కమిట్మెంట్, మా లక్ష్యం ఒక యువతకు స్ఫూర్తిగా నిలబడ్డ వ్యక్తిని, ఆ వ్యక్తిత్వాన్ని మొత్తం యావత్ ప్రపంచానికి చూపెట్టే విధంగా మా కార్యాచరణ ఉంటుంది, ముందుకు తీసుకెళ్తాం.